హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగానే ఉన్నాను, మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను. ప్రజెంట్ అయితే వీడియోలు చేయకపోతే కారణం ఏంటంటే ఫోన్ చెరులో పడిపోయింది, దానివలన వీడియోలు చేయలేకపోయాను. ప్రజెంట్ అయితే పొద్దున్నే ఇప్పుడు మేత ఎత్తేసాము, రెడీగా ఉంది. చేపలు అయితే బాగా ముట్లెత్తినాయి, మేతలు తగ్గించి కట్టాము. 10 కట్టలు చెక్క గొడ్డుపిండి ఇవన్నీ వేసి 13 కట్టలు కట్టాము. అవి ఎత్తుకున్నాం, ఎత్తుతాకి రెడీగా ఉన్నామండి. పిత్తపరికి బీభత్సంగా ఉంది చెరువులో, దానివలన డివో పడింది. అది ఫ్యాన్లు తిరుగుతూనే ఉన్నాయి. ఇంకా చూడండి సరుకు చూడండి, ఫ్యాన్ చెట్లు కూడా ఎలా వచ్చిందో. సాగర్ చెట్లు బాగా ఫ్లూటింగ్ బాగా తిరుగుతాయి కాబట్టి చాలా బాగుంది. ఇదిగోండి చెక్క, ఫస్ట్ డిఏపి, గొడ్డుపిండి అవన్నీ వేసాం. ఇప్పుడు ఎత్తాలి, ఎత్తిన తర్వాత మేత ఎత్తుకోవాలి, కట్టాలి. మళ్ళీ అవతల పిల్లల చెరువులు ఉన్నాయి, వాటికి కట్టాలి. తర్వాత కింద 15 ఎకరాల కాడికి వెళ్ళాలండి. స్లాబ్ అయ్యి పొయ్యాలి, స్లాబ్ పోతాకి వెళ్ళాలి కింద. అది ఫ్లోరింగ్ పట్టుబడి పట్టాం కదా మొన్న రొయ్యలు, అక్కడ ప్యాకింగ్ వాటికి ఇబ్బంది అవుతుందని సరుకుందని రాజుగారు చెప్పి పోదామని రెడీగా ఉన్నాం. మేత కట్టేసి వెళ్ళాలండి. ఇదిగోండి ఇప్పుడు వచ్చాము. ప్రజెంట్ అయితే కుర్రోళ్ళంతా హడావిడిగా ఉన్నారు. ఇంకా చూడండి, ఈ నీళ్ళు లేక 5 లీటర్ల క్యాన్తో నీళ్ళు తెచ్చాను. ఆ నీళ్ళు తాగుతున్నారు తప్ప క్యాన్తో నీళ్ళు తేలేదు. ఇలా ఈ సిమెంట్ కట్టలు ఇవన్నీ కలిపి బయట పొయ్యాలండి. ప్రజెంట్ అయితే ఈ పోదాం అనుకుంటున్నాం. ఈ ఎండల టైం అయిపోయింది, రాజుగారు చెప్పేసి వెళ్ళిపోయారు బయటికి. ఇప్పుడు మేము ఇవన్నీ కలిపి చేయాలి. భోజనాలు కానీ బిర్యానీ కానీ తెచ్చుకోమన్నారు. మేమైతే భోజనాలు తెచ్చుకుందాం అనుకుంటున్నాం. ఇక నాగేంద్ర వచ్చాడు, ఇటు తిరిగి ఏసు ఉన్నాడు, రవి ఉన్నాడు, ఎర్మి గారు ఉన్నారు. ఇద్దరు మనిషి కూలోళ్ళు పెట్టాము. ఇగోండి ఇప్పుడు మొదలెట్టి పోసాము, కొద్దిగా పోసాము ఒక పాయ, ఇంకా 2 పాయలు పొయ్యాలి. అది పోసే టయానికి ఏ టైం అవుద్దో ఎంత టైం అవుద్దో, ఎండ అయితే తీవ్రంగా 10 అయిపోయింది. ఇవన్నీ వేసుకుని చేసేటప్పుడు చాలా టైం పడుద్ది. ఇవన్నీ కట్టాలి. ఇగోండి మీకు మొన్న చెప్పాను కదా, న్యూస్ పార్క్ కోళ్ళి జిలెట్ అంటారు వీటిని, చాలా బాగుంటాయి. ఇగోండి కింద అలా వేసుకుంటే దిగదు, చాలా బాగుంటుంది. ఎర్మి గారు రెండో వాయి కలుపుతున్నారు చూడండి. ఆయన మాకు డైలీ చీరలోకి వస్తాడు. ఇగోండి వేసుకుని అలా సిమెంట్ కట్టలు జారేస్తున్నారు. ఇవన్నీ ఇక్కడ చేసి వేసుకుంటే నీట్గా ఉంటుంది, బాగుంటుందని ఆలోచనలో ఉన్నాం. ఎందుకంటే మనకి ఇక్కడ శుభ్రంగా ఉంటే రేపు పట్టుబడి జరిగినా ఏది జరిగినా బరకాలు లేకుండా ఇబ్బందిగా ఉంటుంది. ఇంకోటి మే నెలలో బయట ఏమైనా కట్టలు వేసుకోవాలన్నా ఏదైనా చేయాలన్నా టాపీలు అయితే లేరండి, నేనే టాపీవాడిని. టాపీ పని కూడా మందే. ఇప్పుడు గవికిన ఏ వల్ల వేసినా వరుస గవికినట్టు బళ్ళు ఏదైనా కూర్చోవాలన్నా రాజుగారు వచ్చినప్పుడు నీట్గా ఉంటుందని చేపిస్తున్నాం. ప్రస్తుతానికంటే చేపిస్తా కారణం ఏంటంటే మొన్న 10 కట్టలు సిమెంట్ కట్టలు మిగిలినాయి, దానివలన చేపించామండి. చేపించే 10 కట్టలు అనుకునేటప్పుడు ఇంకో 15 12 మూటల సిప్స్, మళ్ళీ ఇంకో 4 కట్టలు సిమెంట్ కట్టలు అయినాయి. ఇప్పటికైతే ఇదిగోండి షెడ్ మొన్న వేయించాం కొత్తగా. ప్రజెంట్ అయితే బాగానే ఉంది. ఇందులో రొయ్య ఉందండి కింద 15 ఎకరాల్లో, బాగానే ఉంది ప్రస్తుతానికి. 2 సార్లు మిడిల్ తీసాము. ఇంకా రాజుగారు బయట వేరే క్యాంప్ మీద బయటికి వెళ్తున్నారు, మళ్ళీ ఆయన వచ్చాక పట్టుబడి జరిగిద్ది. కుర్రోళ్ళు అయితే ఎండలో కూడా మంచి పని కసకసలాడుతున్నారు, చాలా బాగా చేస్తున్నారు కుర్రోళ్ళు.
రవి, నాగేంద్ర, యేసు, ఎర్మి గారు, బాలు, మేమందరం చేస్తున్నామండి. ఇంకో మనిషి కూలో కుర్రోడు కూడా వచ్చాడు, నాగార్జున అన్న కుర్రోడు. ఇవన్నీ చేసేటప్పుడు ఏ టైం వద్దో ఏంటో అన్నది ఏం తెలియదు. లంకకి భోజనాలకు పంపించాం, భోజనాలు పురమాయించమన్నాం. ఇవన్నీ పురమాయించుకుని ఇవన్నీ కలుపుకునేటప్పుడు చాలా టైం పడుద్ది. అందుకనే ఇక చూడండి ఈ తిప్పలు, ఈ పాటలు చూడండి, ఈ ఎండలో చాలా టైం అయిపోద్ది, టైం పడుద్ది. భోజనాలు కూడా పురమాయించమన్నారు రాజుగారు, భోజనాలు కూడా చెప్పేసాము. ఈ వాయి అయ్యేటప్పటికి ఏ టైం అవుతుందో తెలదాం. కుర్రోళ్ళు సమస్యలు పోతున్నారు, డ్రింకులు పురమాయించమన్నారు. డ్రింకులు తెద్దాం అనుకున్నాం, చెమటల కింద నుంచి పైకి కారిపోతున్నాయండి. చూడండి ఎలా ఉందో పొజిషను, మొత్తం తడిసిపోయి నానా చిందరబందర కింద. ఇక కుర్రోళ్ళు ఇంకా జారేస్తున్నారు, ఇంకా పోసాము. ప్రజెంట్ అయితే ఇది ఎప్పటికి అవుద్దో ఏంటో అన్నది ఇంకా తెలవదు. ప్రస్తుతానికైతే రెండో వాయి కూడా పోసామండి. ఇదిగోండి చూడండి, ఇక ప్రస్తుతానికి ఏదో రకంగా సరిపెట్టాం. కటా కట్టిగా వచ్చిందండి. అంతా ఫినిష్ చేసాను. ఫినిషింగ్ బావగారికి అప్ప చెప్పాను, ఎర్మి గారు అవుతాడు ఈయన. ఎందుకంటే మా చెరువు కాడికి రాజుగారికి కానీ మాకు కానీ ఏదైనా పని ఇబ్బంది అంటే మాకు ఎక్కువైతే కనుక ఈయన వస్తాడు మా చెరువుల దగ్గరికి. తూములు తీయాలన్నా ఏది చేయాలన్నా బాగా తీస్తారండి. ఇప్పుడు ప్రజెంట్ అయితే అన్నీ ఆపేశారు. ఎందుకంటే కొడుకులు శుభ్రంగా చదువుకున్నారు, ఒక పొజిషన్కి వచ్చారు. ఇద్దరు కొడుకులు జాబులు చేస్తున్నారు. ఏదన్నా మన చెరువు కాడ పని ఉందంటే వస్తాడు తప్ప లేకపోతే వేరే వాళ్ళకి ఎవరికి వెళ్ళడండి. ఖాళీ ఉండడు, ఏదో పని చేస్తూనే ఉంటాడు. మేమైతే ఇదిగోండి ఇప్పుడు ఫినిషింగ్ చేసాం. టాఫీ మేస్త్రి లేడు, నేనే టాఫీ మేస్త్రి. ఇక చూడండి ఎలా ఉందో ప్రజెంట్ అయితే ఒక లెవెల్గా లాక్కొచ్చాము. అయితే ఈ ఇటుకరాళ్ళు వారంట మా రాజుగారు స్పీడ్ బ్రేకర్ కింద వేయమన్నారు. అయితే సిప్స్ సాలలేదండి, ప్రజెంట్ అలా పెట్టాము. ఎలా ఉందో చూసి చెప్పండి, నీట్గా ఉందా బాగుందా లేదా మనకి తర్వాత ఏంటన్నది. ఈ మట్టి కూడా వారంట తీయాలండి, తీసినాక చాలా బాగుంటుంది. ప్రజెంట్ అయితే ఫినిషింగ్ అయిపోయింది. చెత్త బొత్త అన్నీ తీసేస్తున్నారు, అవన్నీ కడిగేస్తున్నారండి. సూతా అయితే బాగానే ఉంది. రాజుగారు కూడా ఫోటో పెట్టమన్నారు, పెట్టాము. ఇప్పుడు టైము పావుతక్కువ 4 అవుతుందండి. ఈ టైం అయింది, ఇంకా ఫినిషింగ్ ఇప్పుడు అయిందండి. ఇలా ఉంది పొజిషను. ఇవాళ ఎండ మొత్తం మా మీదే ఉందండి. ఇక చూడండి ఈ పొజిషన్కి వచ్చింది. చిప్స్ ఇవన్నీ కలుపుకుని వేసుకుని 4 ఆయిల్ పట్టిందండి. ఇక బావగారు ఫినిషింగ్ వరకు లాగుతున్నాడు చీపురుతో. ఎందుకంటే నునుపుగా ఉంటే సున్నం అది పాకిడి పట్టి కట్టలు ఏమన్నా జారేసేటప్పుడు జారిపోద్దని అలా లాగుతున్నాడు. చూడండి షెడ్ కూడా ఎంత నీట్గా ఉందో. ఇప్పుడు రేపొద్దున్న రాజుగారు వచ్చినా ఎవరన్నా వచ్చినా కూర్చుంటా వాటికి ఏమన్నా కారు వచ్చినా బండి వచ్చినా పెట్టుకుంటా బాగుంటుంది, చాలా నీట్గా ఉంటుంది. ఒకవేళ పట్టుబడి పెట్టాలన్నా లారీ రాళ్ళ దాకా వస్తుంది, అప్పుడు పెట్టుకోవచ్చండి. చాలా బాగుంటుంది కూడా. మీరు కూడా చెరువు కూడా ఇలా నీట్, అది సొంత చెరువు అయితే నీట్గా ఉంటే శుభ్రంగా చేసుకోండి, చాలా బాగుంటుంది. బాలు SPR YouTube channel subscribe చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Okay friends.